సింగరేణి క్వార్టర్లలో పారిశుద్ధ్య సేవలు స్తంభించాయి. పలు కార్మిక వాడల్లో సఫాయి పనులు నిలిచిపోవడంతో తీవ్రమవుతున్న దుర్గంధాన్ని తట్టుకోలేక స్థానిక కార్మిక కుటుంబాలు తల్లడిల్లిపోతున్నాయి. సెక్టార్ టూ పరిధిలో క్లీనింగ్ కాంట్రాక్టర్ టెండర్ గడువు ముగియడంతో పారిశుద్ధ్య పనులు నిలిచిపోయాయి. టెండర్ ముగియక ముందే టెండర్ పిలిచి పనులు అప్పచెప్పాల్సిన సింగరేణి సివిల్ విభాగం అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగా సింగరేణి కార్మిక కుటుంబాలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన దుస్థితి నెలకొంది. గత నెల ఇరవై ఏడవ తేదీన టెండర్ ముగిసినప్పటికీ ఇప్పటి వరకు మరొకరికి పనులు అప్పచెప్పకపోవడం పట్ల అధికారుల వైఖరిపై కార్మిక కుటుంబాలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. టెండర్ మళ్లీ పిలిచి పనులు అప్పచెప్పేలోపు తాత్కాలికంగా పనులు చేయాల్సింది పోయి అధికారులు పట్టించుకోకపోతుండడం పట్ల తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ కుండీలు జామై ఇళ్లలోకి మురుగునీరు వచ్చి చేరుతుండడంతో కార్మిక కాలనీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సంబంధిత అధికారులు వెంటనే కుండీలు క్లీన్ చేయించేలా తగు చర్యలు చేపట్టాలని తిలక్ నగర్ డౌన్ కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే జీఎం కార్యాలయం ముందు బైఠాయిస్తామని హెచ్చరించారు.
ఈ ఏరియాలో సార్ శానిటరీ కంప్లైంట్స్ అనేది హెవీగా ఉన్నాయి.
కంప్లైంట్ రాసుకుని ఎలక్షన్ చేయి.
మీ జోన్కి వచ్చి కంప్లైంట్ చేసినప్పుడల్లా ఇక్కడ సింగరేణి ఇక్కడ ఉన్న అధికారులు వీళ్ళు ఏమంటున్నారంటే టెండర్ అయిపోయింది సార్, టెండర్ అయిపోయింది, కొత్త టెండర్ రావడానికి టైం పడుతుందని చెప్తున్నారు.
అరే హవలే నాది నాది
మేము ప్రతిరోజు ఇక్కడ ఉన్న చాలా హెవీగా జామ్ అయిపోయినాయి. ప్రతిరోజు వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేస్తున్నాం అందరం, ఎంప్లాయీస్ అందరం.
ఎవరికైతే ఇగో చేయాలని వాళ్ళే చేయండి రా, బలవంతం ఏమి ಇಲ್ಲ.
చాలా ఈ ఏరియా మొత్తం క్లోజ్ అయిపోయింది సార్ శానిటరీ అనేది. మేము అందరితో మాట్లాడుతున్నాం కూడా, ఎవరు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళండి, సివిల్ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్తున్నారు. అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు రేపు వస్తారు ఎల్లుండి వస్తారు వాళ్ళు చెప్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం చాలా పెద్దగా ఉన్నది. ఎట్లా అంటే మొత్తం జామ్ అయిపోయింది కంప్లీట్గా. మేము కూడా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఏమంటున్నాం, ఆల్టర్నేటివ్ సొల్యూషన్ అనేది చేసి చూపెట్టండి సార్, మీరు తర్వాత ఏమైనా టెండర్స్ డిలే అయినా కానీ సొల్యూషన్ ఆల్టర్నేటివ్ చేయండి అని చెప్పేసి మేము ఇక్కడ ఆల్రెడీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్తో కూడా అదే మాట్లాడడం జరిగింది. సుపీరియర్ సార్ వస్తే అదే చెప్తున్నాం, ఎట్ట చేసి మాకు ఆల్టర్నేటివ్ సొల్యూషన్ అనేది చూపించండి, ఫస్ట్ మా ప్రాబ్లం అనేది క్లియర్ చేయండి. ఎందుకంటే సార్ అది పర్సనల్ శానిటరీ అనేది కంప్లీట్ సెప్టిక్ ఇష్యూస్ అనేది ఇండ్లలోకి వస్తున్నాయి వాటర్, దానివల్ల పబ్లిక్ అనేది చాలా సఫర్ అవుతున్నారు. మేము చెప్పేది కూడా అదే, ఎట్టి చేసి మాకు ఆల్టర్నేటివ్ సొల్యూషన్ ఉంచండి. ఇలా టెండర్ క్లియర్ కావాలండి. మిగతా జోన్లన్నీ టెండర్లన్నీ క్లియర్ అయినాయి సార్. మిగతా జోన్లు అన్నిటికీ మేము విజిట్ చేసి మాట్లాడినాం. సార్ వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే మా టెండర్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి, మా ప్రాబ్లమ్స్ హెవీగా ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ ఇక్కడ జోన్ మాత్రమే క్లియర్ కాలేదు. ఇక్కడికి వచ్చి మాట్లాడితే వీళ్ళు ఏమంటున్నారు, మా సూపీరియర్ సార్లతో మాట్లాడమని వీళ్ళు చెప్తున్నారు. ప్రాబ్లం అయితే ఇది.
అది.
మాది పది సంవత్సరాలుగా మా లైన్ ఎప్పటికీ జామ్ అవుతూనే ఉంటుంది. దాన్ని ప్రతిరోజు ఎవరో ఒకరు మా లైన్కి సంబంధించిన వాళ్ళు డే బై డే ఇక్కడ కంప్లైంట్ ఇస్తేనే ఆ లైన్ అనేది ఎవ్రీ డే క్లియర్ అవుతుంది. ఈ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. మొత్తం డ్రైనేజ్ అంతా ఇంటి వెనకాల గడప దాకా వచ్చి ఇంట్లోకి వెళ్ళి నీళ్ళు అనేది బయటికి పోవడం జరుగుతుంది. ఇలా ఉంటే ఇంటి వెనకాల పోయి ఇంట్లో వాళ్ళు ఏ ఏ విధంగా పని చేసుకుంటారు? వాళ్ళు బట్టలు పిండుకోవడం కానీ, పిల్లలకు స్నానం చేపించడం కానీ, టైంకి స్కూల్కి పంపించడం కానీ ఏ విధంగా జరుగుతుంది?
వీళ్ళని అడుగుతేనేమో ఎంప్లాయీస్ చేయడానికి రెడీగా ఉన్నారు, కానీ ఈ యాజమాన్యంకు ఎంప్లాయీస్కి మధ్యలో కమిట్మెంట్ లేకపోవడం వల్ల వీళ్ళు పని చేయలేకపోతున్నారు. దీనికి ఆల్టర్నేట్ సొల్యూషన్ ఆ ఎంప్లాయీస్ తోటి మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తోటి మాట్లాడించి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయవలసిందిగా కోరుతున్నాం. మొన్న రీసెంట్గా అంటే నెల క్రితం కొత్త లైన్ కూడా వేయడం జరిగింది. లైన్ మొత్తం అయినా కూడా ఆ లైన్ వేసిన దానికి అది స్లోప్ అనేది పెట్టకపోవడం వల్ల మళ్ళీ యథావిధి స్థాయికి రావడం జరిగింది. ఇలా చేయడం ఇలా చేయడం వల్ల మాకు ప్రతిరోజు అదే సమస్య ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలకు జ్వరాలు, హాస్పిటల్లో చుట్టూరంగా తిరగడం జరుగుతుంది. దీనికి సొల్యూషన్ ఎవరు ఇస్తారు అని అడిగితే పై అధికారుల పేరు చెప్పించుకొని తప్పించుకోవడం జరుగుతుంది. మాకు సరైన మార్గం చూపించవలసిందిగా కోరుతున్నాము. మా లైన్ అయితే పది సంవత్సరాలుగా అదే ప్రాబ్లం ఉన్నది.
కొత్త లైన్ వేసినా కానీ మళ్ళా సగం వేసి.
కొత్త లైన్ వేసినా కూడా అదే ప్రాబ్లం.
రీసెంట్గా కొత్త పైప్ లైన్ వేశారు, అయినా కూడా డ్రైనేజ్ల ప్రాబ్లం పోవట్లేదు. నీళ్లు ఇంట్లో దాకా వస్తున్నాయి, కిచెన్లో దాకా వస్తున్నాయి. పిల్లలు సిక్ అవుతున్నారు, వామిటింగ్స్, మోషన్స్,
స్మెల్‌కు భరించలేకపోతాను.
స్మెల్కి రోడ్డు మీదకి ఇంటి ముందుకు వస్తున్నాయి. ఇంటి చుట్టూ ఎటు చూసినా నీళ్ళే డ్రైనేజ్లో.
నీళ్ళే.
ఈ ఫంక్షన్ హాల్తో కూడా ఇబ్బంది అవుతుంది. ఫంక్షన్లు అయినప్పుడల్లా ప్రతిదీ మాకు ఇబ్బంది అవుతుంది.
ఇంటి ముందు నుండి అక్కడికి చివరికి పోతున్నాయి లైను నీళ్ళన్నీ.
హ్మ్.
మేము నిన్న మొన్న సాయంత్రం లేము, బయటికి పోయి వచ్చేసరికి రూములు నిండినాయి. మొత్తం నీళ్ళు నీ రూములు నిండి ఇంటి ముందు నుండి అక్కడికి చివరికి కోటర్ లైన్ మొత్తం దాటిపోయినాయి నీళ్ళు. మేము ఎవరికి చెప్పినా కూడా చేపిస్తాం చేపిస్తాం అంటారు, వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతున్నారు. ఒక్కరోజు డ్రైనేజీ పైపులు సాపు చేసినట్టు చేస్తారు, వెళ్ళిపోతారు. మళ్ళా సాయంత్రం వరకు మళ్ళా జామ్ అయి ఉంటాయి నీళ్ళు.
మళ్ళా యధావిధిగానే.
మళ్ళీ పోయి చెప్తే మేము నిన్ననే వచ్చి చేసినాం అమ్మ, ఇంకేం చేస్తామని వాళ్ళు అంటారు.
వాళ్ళను.
ఆ పంది కుక్కలు తోడదాం.
ఈ పందికొక్కులు తోడుతానే మేమేం చేయాలని వాళ్ళు అంటారు.
ఆ!
వాసనలకు మేము చచ్చిపోతాను, పిల్లలకు జ్వరాలు, వామిటింగ్స్, మోషన్స్, హాస్పిటల్లో పోటీ చుట్టూ తిరుగుడు అవుతుంది, డ్రైనేజీ వాళ్ళ చుట్టూ తిరుగుడు అవుతుంది, సార్లకు చెప్పడం అవుతుంది.
దోమలు.
మా సమస్య అయితే సాల్వ్ అవుతలేదు. మా ఇంట్లో పెద్ద ఆవిడ ఉంది, మా అత్తయ్య.
అన్నీ.
మా అత్తయ్యకైతే నీళ్ళల్లో ఎటు పోవాలనేది అర్థం కాకుండా అవుతుంది. ఆమెకు స్నానమే చేయించుడు అయితే లేదు మా అత్తయ్యకు.
ఆ!
ఈ చిన్నపిల్లలు సిక్ అయిపోతున్నారు మా పిల్లలు.